హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇది వచ్చేసి ఈవినింగ్ vlog అండి. ఇంక ఇక్కడైతే నేను ఫస్ట్ అయితే బెడ్షీట్ అంతా ఎదిలిచ్చేసి బెడ్ అయితే సర్దేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మేము వచ్చినప్పుడు మాత్రమే పడుకుంటామండి. అమ్మ వాళ్ళు అయితే అసలు ఈ రూమ్లోకి రారనమాట. మేము వచ్చినప్పుడే ఈ రూమ్ని అయితే ఓపెన్ చేస్తాను. ఇంక ఈ రూమ్ అయితే డోర్ పెట్టేస్తారు అలానే, ఇంకా బయట హాల్లోనే పడుకుంటుంటారండి ఎక్కువ. ఇంక ఈ రూమ్ దాకా అయితే రారు. ఇక మేము ఊరికి వచ్చినప్పుడు మాత్రమే ఈ రూమ్ని అయితే యూజ్ చేస్తుంటామన్నమాట. నేను ఇంకా ఈ బెడ్ పైనే పడుకుంటుంటాను. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ బెడ్షీట్స్ ఇవన్నీ సర్దేసి ఇంకా పిల్లలు అయితే ఇక్కడ పెట్టేసానండి. ఇంకా ఒకసారి అయితే మొత్తం ఇంక ఇల్లంతా ఊడ్చేద్దామని ఊడ్చేస్తున్నాను. ఈ రూమ్లోకి అయితే త్వరగా రామండి, అందుకని ఈ రూమ్ అయితే నీట్గా ఉంటుందన్నమాట. మనం సర్దాల్సిన పని కూడా ఏముండదు. ఆ రూమ్లో బెడ్ బీరువానే ఉంటాయి, ఇంకేముండవు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇదంతా అయితే ఊడుస్తున్నానండి. ఇంకా అన్వి వచ్చేసి పోట్లూరు వెళ్ళింది, మా అత్తయ్య వాళ్ళ ఊరు అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళింది. ఇంకా నేను ధనుష్ అయితే ఇక్కడే ఉన్నాము. మా వారు వెళ్ళారని చెప్పాను కదా, ఇంకా ఎలక్షన్లకు అయితే వస్తారనమాట. ఇంక ఇప్పుడైతే రాలేదు. ఇక్కడ వచ్చేసి ఇంక ఇదంతా ఊడ్చేసి నేను పిల్లల్ని అయితే తీసుకొని రావాలండి. ధనుష్ ఇంకా మా అల్లుడి వాళ్ళు అయితే కష్టం దగ్గరికి వెళ్ళారనమాట. ఇంక అక్కడికి వెళ్ళి వాళ్ళని అయితే తీసుకొని వస్తాను. ఇంట్లో అయితే అస్సలు ఉండరండి, బయట ఎక్కువ ఆడుతూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి ఇంకా ఊడ్చేసి ఒకసారి తుడిచేసానండి మొత్తము. ఇల్లు తుడిచేటప్పుడు కర్ర అయితే స్టిక్ ఇరిగిపోయిందనమాట. మా అమ్మ అయితే ఎప్పుడు వచ్చినా కానీ స్టిక్ అయితే ఇరగొడతావని అయితే అంటుంది. ఎందుకో ఏమో నుండి తుడుస్తుంటే అది ఊరికినే ఇరిగిపోయింది. ఇదిగో ఇంక నేనైతే కష్టం దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇదిగో ఈ బుడ్డోడైతే మా అల్లుడు అనమాట. మా అమ్మ చెట్లకి పూలు ఉంటే కోసిందండి. మా వదిన అయితే మాల కట్టింది, పెట్టుకోండి అని తలా కాసినైతే ఇచ్చేసింది అనమాట. ఇవి చెట్లకి పూసిన పువ్వులేనండి, కొన్నవైతే కాదు. చూడండి, 2-3 మూరల కంటే ఎక్కువే పూసినాయి మల్లెపూలు, కనకాంబరాలు మొత్తం అయితే ఇలా మాల కట్టేసి ఇచ్చిందండి. ఇంకా తలా కాసిన తెంపుకొని పెట్టుకుందామని అయితే అనుకుంటున్నాము. నేనైతే ఇంకా కొన్ని పూలు అయితే పెట్టుకున్నానండి. మా చెల్లికి కూడా కొన్ని అయితే తెంపిచ్చేసాను. ఇంకా మిగతాయి మా వదినకి ఇచ్చాను ఇంట్లో అయితే పెట్టేయమని. ఇంకా నేనైతే మళ్ళీ ఇంటికి వచ్చేసానండి. మా అమ్మ అయితే పాలబూరెలు చేయమంది, అదే పాలపిండితోటండి. అంగన్వాడీ స్కూల్లో ఇస్తారు కదా పాలపిండి, ఆ పాలపిండిలో కొంచెం గోధుమ పిండి కలిపి పిండి అయితే కలపమంది బూరెలు చేయటానికి. ఇప్పుడేనండి నేను ఇలా పాలపిండితోటి బూరెలు చేయటం అంటే చేస్తారని తెలుసు కానీ ఎప్పుడు ట్రై చేయలేదన్నమాట. ఇప్పుడు చేద్దామని అయితే ఇంకా కొంచెం గోధుమ పిండి కలిపి కలుపుతున్నానండి నీళ్ళు పోసి. ఇంక ఇందులో అయితే ఏమేయాల్సిన పని లేదు. పాలపిండి అదే అంగన్వాడీ స్కూల్లో ఇస్తారు కదా పాలపిండి, ఆ పాలపిండి ఇంకా కొంచెం గోధుమ పిండి వేసి కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ ఇక్కడ పిండిని అయితే కలుపుతున్నాను. నాకు తెలియక నేను ఫస్ట్ పిండిని అయితే బాగా గట్టిగా చపాతీ ముద్దలాగా కలిపి పెట్టానండి. మా అమ్మ అయితే ఇలా కాదు కొంచెం లూజుగా ఉండాలని మళ్ళీ నేను కలిపిన తర్వాత చేసే ముందైతే కొన్ని వాటర్ పోసి కలిపిందనమాట.
ఇదిగో నేనైతే పిండిని వచ్చేసి ఇలా కలిపి పెట్టానండి చపాతీ పిండిలాగా. కానీ పిండి కొంచెం ఇంకా సాఫ్ట్గా ఉండాలన్నమాట, ఇంకొంచెం లూజ్గా కలపాలని అయితే మా అమ్మ చెప్పింది. ఇంక ఇలా కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు అయితే అలానే వదిలేసామండి. అలా వదిలేసి తర్వాత అయితే చేయాలని చెప్పింది అనమాట అమ్మ. నేను ఎప్పుడు చేయలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం ఇలా పిండిని కలపటం కూడా, అందువల్ల అయితే నాకు అర్థం కాలేదనమాట. ఇంత గట్టిగా ఉంటే సరిగా రావట్లేదని అమ్మ అయితే కొన్ని వాటర్ పోసి మళ్ళీ కలిపింది. 10 నిమిషాల తర్వాత మళ్ళీ కలిపి చేద్దామని అయితే చేస్తున్నామండి. ఇంక ఇక్కడైతే నేను ఆయిల్ అయితే పెట్టేశాను. అమ్మ అయితే రుద్ది ఇలా చేస్తుందండి, నేనైతే తీసి ఆయిల్లో అయితే వేస్తున్నాను. ఇలా ఇద్దరం మాట్లాడుకుంటూ వంటలు చేస్తుంటే చాలా సరదాగా ఉంటుంది కదా, హ్యాపీగా కూడా ఉంటుందండి. ఎప్పుడు ఒక్కళ్ళమే వంటలు చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా మా అమ్మతో నేను ఇలా వంట చేయటం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మనం ఎప్పుడైనా సరే వంట చేసేటప్పుడు ఒక్కళ్ళమే చేయటం కంటే కూడా ఇలా ఇద్దరు ముగ్గురు ఉండి సరదాగా మాట్లాడుకుంటూ చేస్తుంటే అసలు వంట చేసినట్టే ఉండదు కదా, చాలా త్వరగా అయిపోతుంది కూడా చేయటము. మా అమ్మ ఇప్పుడు కూడా భయపడుతూ ఉంటుందండి ఆయిల్ వేసేటప్పుడు జాగ్రత్తగా అయ్యి చిన్నగా అయ్యి అని. ఎప్పుడైనా సరే మా అమ్మ ఆయిల్ ఫుడ్ చేసేటప్పుడు నన్ను దగ్గరికి కూడా రానిదనమాట. ఇంక ఇప్పుడు కూడా నేను చేస్తానని అయితే ఎక్కువ చెప్తూ ఉంటుంది. నేను చేస్తా మమ్మీ, నాకు అలవాటు, నేను డైలీ చేస్తూనే ఉంటాను ఆయిల్ ఫుడ్, అంత భయపడాల్సిన పని లేదంటే నేను చేస్తాలే వద్దులే అని అయితే అంటదండి. మా అమ్మకి భయం అనమాట, నేను ఆయిల్లో వేసేటప్పుడు నూనె చేతి మీద పడుతుందేమో అని. అందుకని త్వరగా నన్ను ఆయిల్ ఫుడ్ చేసేటప్పుడు చేయనీదండి. పిండి వంటలు చేసేటప్పుడైనా సరే ఆయిల్లో మాత్రం నన్ను వేయనీదనమాట. ఇదిగో ఇక్కడైతే నేను పాలబూరెలు అయితే చేస్తున్నానండి. అమ్మ అయితే రుద్దిస్తుంది, నేనైతే ఆయిల్లో వేస్తున్నాను. ఫస్ట్ నేను ఒక 2-3 సార్లు చేస్తాను, తర్వాత నువ్వు చేద్దువులే అంటే సర్లే అందనమాట. ఇవైతే చాలా చక్కగా పొంగుతున్నాయండి. టేస్ట్ అయితే ఎలా ఉంటుంది ఏందో చూద్దాము. ఫస్ట్ అయితే వీటిని చేసేటప్పుడే నాకు బాగా నచ్చినాయి అనమాట. చక్కగా కలర్ వస్తుంది, బాగా పొంగుతున్నాయండి. నేను ఇప్పుడే అనమాట ఈ పాలపిండితోటి ఇలా బూరెలు చేయటం, ఇంతవరకు ఎప్పుడు తినలేదు. కాకపోతే చేసుకోవచ్చు, చేసుకుంటే బాగుంటాయి అని చెప్తుంటే విన్నాను, కానీ చేయటం మాత్రం ఇప్పుడే అనమాట. ఇంకా ఇందులో పాలు పోసి చేసుకుంటే కూడా చాలా బాగుంటాయి అంటండి. ఇందాక మనం నీరు పోసి పిండిని కలిపాం కదా, నీళ్ళు బదులు పాలు పోసుకొని కలుపుకుంటే ఇంకా బాగుంటాయి అని అయితే అన్నారు. ఇంకా అలా అయితే నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఎందుకులే అని నీళ్ళతోటే కలిపాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ నేను చేస్తానులే నువ్వు వెళ్ళి తినిపో అని అయితే అందండి. సర్లే నేను మొత్తం చేసిన తర్వాత తింటానని అయితే చెప్పాను. ఇంక మా అమ్మ అయితే ఎక్కువ నేను చేస్తానని అయితే అంటుంటుందండి, నన్ను అయితే చేయలేదన్నమాట. ఎవరికైనా ఇది ఉంటుంది కదా, పుట్టింటికి వస్తే పని కొంచెం తక్కువే ఉంటుంది కదా, మనం ఏ పని చేద్దామన్నా అమ్మ నేను చేస్తానులే అని అయితే అంటూ ఉంటుంది కదా. మా అమ్మే కాదు అందరు అమ్మలు అలానే అంటుంటారు కదా. ఓకే అండి, ఇక్కడైతే మా అమ్మ పాల పిండితోటి ఇంకా బూరెలు అయితే చేస్తుందండి.
ఈ ఎండలకి కిచెన్లో ఉండి ఏ వంట చేయాలన్నా కానీ కష్టంగా ఉంటుంది కదా, చెమటలు అయితే కారిపోతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా చేయాలి. వేడండి, వేడి కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఈ ఎండాకాలం వచ్చిందంటే చాలు కిచెన్లోకి వెళ్ళాలంటేనే భయంగా ఉంటుంది కదా. 10 నిమిషాలు వంట చేయాలన్నా కానీ చాలా కష్టంగా ఉంటుంది. ఇక్కడైతే పాలబూరెలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇవి పాలబూరెలు, పాలపిండితో బూరెలు కదా. ఇంకా నేనైతే టేస్ట్ చేసేస్తాను. ఫస్ట్ టైం నేను తినటము ఈ బూరెలు అయితే. టేస్ట్ అయితే ఎలా ఉంటుంది ఏంటో అనుకున్నానండి, చాలా బాగుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు కదా మనం, ఎలాంటి పాకం పట్టుకోకుండా పాలపిండిని కలిపేసి. నాకైతే టేస్ట్ బాగా నచ్చింది. నేనైతే చేసి మొత్తం నా ముందు పెట్టుకొని తింటున్నానండి. అవన్నీ అయితే తినలేనులేండి, అండ్ టేస్ట్ చూద్దామని ఒకటి తింటున్నాను. కానీ ఇవైతే ఎక్కువ తినలేమండి. 2-3 తినేసరికి మనకి తినాలనిపించకపోవచ్చు. నాకైతే అలానే అనిపించింది. నేను 2 తిన్నాను, 2-3 తిన్నానండి. కాకపోతే ఇప్పుడు తినలేదన్నమాట, తర్వాత తిందాంలే అని ఇంకా పక్కనైతే పెట్టేశాను. ఇంకా మా అమ్మ అయితే ఇడ్లీ కానీ ఇక్కడ మినప్పప్పు అయితే నానబెట్టిందండి. ఇంకా అవైతే రుబ్బుతుంది. మీ ఇంట్లో మిక్సీ ఉన్నా కానీ మా అమ్మ ఎప్పుడు చేత్తోనే రుబ్బుతూ ఉంటుందండి. చేత్తో నేను అడిగాను మిక్సీలో వేస్తానని అయితే అన్నాను. మిక్సీలో అయితే పిండి కొంచెమే వస్తుంది, ఒదగదు. ఇంకో ఇట్లా రుబ్బామంటే చాలా ఎక్కువగా వస్తుందని అయితే చెప్పిందనమాట. ఇక్కడైతే పిండి రుబ్బుతూ ఉంది. నేను హెల్ప్ చేద్దామని రుబ్బాను అనమాట. నేను రుబ్బేసరికి ఆ పత్రం పుల్ల అయితే ఊడిపోయిందండి. మా అమ్మ అయితే నేను ఎప్పుడు రుబ్బుకున్నా ఊడిపోదు, నువ్వు అలా రుబ్బుతావు, వెంటనే ఊడగొడతావు అని అయితే అంటుందండి. ఎందుకో ఏమో చిన్నప్పటి నుంచి నేను రుబ్బేటప్పుడు ఈ పత్రం పుల్ల మాత్రం ఖచ్చితంగా ఊడిపోతుంది. మా అమ్మ ఎంతసేపు రుబ్బినా ఊడిపోలేదండి. నేను జస్ట్ అలా పెట్టుకొని తిప్పాను అంతే, ఊరికనే ఊడొచ్చేసింది. ఎందువల్ల ఏమో. మళ్ళీ ఇంకా దాంట్లో ఒక క్లాత్ పెట్టేసి ఒక గుండ్రాయి తీసుకొని కొడుతున్నామన్నమాట. ఇది మళ్ళీ వెంటనే ఊడిపోతుందండి. ఇంకా మా అమ్మ అయితే నువ్వు లేమ్మా, నువ్వు తిప్పొద్దు ఏమొద్దు, నేనే రుబ్బుకుంటానులే అని అయితే అందనమాట. ఇంకా మా అమ్మే రుబ్బుకుంటుంది. నేనైతే ఇంకా దాంట్లో చేయి పెట్టలేదనమాట. నాకు భయం వేస్తుంది అది నేను రుబ్బేటప్పుడు మళ్ళీ ఆడ ఊడిపోతుందో అని. మా అమ్మ రుబ్బుతుంటే చూడండి గరగర తిరుగుతూనే ఉంది. నేను అలా పట్టుకుంటే చాలు ఊడిపోతుంది. నాకు చేత కాకుండా ఏమో మరి ఇంకా మా అమ్మే రుబ్బేసింది అనమాట. నన్ను అయితే ఇంకా రుబ్బనీయలేదు. ఇదిగో ఇంకా ఇక్కడైతే పిండి రుబ్బేసి నాకు ఇచ్చి వెళ్ళిపోయిందండి పాలు పోసిరటానికి. మాకు గేదెలు ఉన్నాయి కదా, పాలు పిండికొచ్చింది. ఇంకా అవి పోసిరటానికి అయితే కేంద్రం దగ్గరికి వెళ్ళిందనమాట. ఇంక ఇక్కడ నేనైతే ఇడ్లీ రవ్వ నానబెట్టేసి ఈ మినప్పిండి రుబ్బిందంతా ఒక గిన్నెలోకి తీసుకొని ఇంక ఈ ఇడ్లీ రవ్వ అంతా గట్టిగా పిండేసి ఈ మినప్పిండిలో అయితే వేస్తున్నానండి. ఇంక ధనుష్ అయితే మా నాన్నతో ఆడుతూ ఉంటాడు. ఇంక మా నాన్న ధనుష్ ఇద్దరైతే సరదాగా ఆడుకుంటూ ఉంటారండి. మా నాన్న అయితే ఊరికే ఏదో ఒకటి అంటూ ఉంటాడనమాట. నువ్వు మంచి హెల్తీ ఫుడ్ తిను, అది తిను, ఇది తిను, ఏంటి అలా ఉన్నావు ఇలా ఉన్నావు అని అయితే మా నాన్నని ఊరికే అంటూ ఉంటాడండి. బుడ్డోడు మామూలోడు కాదు. ఇంకా బైక్ మీద రౌండ్లు వేయమని అయితే గోల గోల చేస్తుంటాడనమాట.
రోజుకి ఒకసారైనా బైక్ మీద రౌండ్ వెళ్ళాలని అయితే అంటూ ఉంటాడు. ఓకే అండి, ఇంక ఇక్కడైతే నేను ఇడ్లీ రవ్వ మొత్తం ఈ మినప్పిండిలో వేసి మొత్తం కలిపేసి మూత అయితే పెట్టేస్తాను. ఊరు వచ్చిన కాడ నుంచి డైలీ వ్లాగ్స్ అయితే షూట్ చేయలేకపోతున్నాను. ఇంకా డే బై డే అయితే షూట్ చేస్తున్నానండి, కుదిరినప్పుడు షూట్ చేయగలుగుతున్నాను. ఓకే అండి, ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Bye bye.